హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు మేము మా అక్కవారి ఇంటి కోసం అయితే ఎలివేషన్కి అంగుళం బిళ్ళలు కావాలని మా ఊరు పక్కనే ఉండ మాగులూరు గ్రామానికి అయితే వచ్చాను. ఇక్కడైతే దొరికాయి. అయితే ఇక్కడ ఇంకా ఇంటికి కావాల్సిన ప్రతి చిన్న చిన్న వస్తువులు మేము చూసాము. అవి మీ కొరకు చూపిస్తాం చూడండి. ఇక్కడున్న వ్యక్తే ఈ అన్నయ్య ఇవన్నీ పోస్తూ ఉంటాడు చూడండి ఫ్రెండ్స్. ఇవి కిటికీ డిజైన్ అచ్చులు ఇవన్నీ చూడండి, మేము చూపిస్తూ ఉంటాం. ఇవన్నీ అచ్చులే. మేము మేమైతే ఇప్పుడే చూ చూడటం.
ఆ?
అవన్నీ మరలా మీకు చూపించడం జరుగుతుంది చూడండి ఫ్రెండ్స్.
ఇది
ఓకే.
మనం చూసినప్పుడే వాసన ఉంది రకరకాల డిజైన్లు, మోడళ్ళు అన్నీ ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఇది పూది.
కలువు పువ్వు. రైట్, ఇప్పుడు పోసిని చూపిస్తారండి.
ఆ.
ఇదిగోండి. మామూలుగా లేవు అసలు కదా, చాలా బాగుంది.
ఉమ్.
మోడల్స్ అంటించుకోవాలంటే మోడల్స్, డిజైన్స్,
ఎలివేషన్గా.
ఎలివేషన్, ఎలివేషన్ డిజైన్, మోడల్.
ఉమ్.
ఇది ఓం
ఉమ్.
ఇదే కదా,
ఓమే.
పెద్దదే పువ్వు.
పువ్వు. ఉమ్.
ఇది సిమెంట్ పూసి అంటే
ఉమ్.
ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఇంకా ఎన్ని అయ్యాయి.
రైట్.